అక్కడ నేను మాట్లాడలేదు, అమ్మవారే మాట్లాడించింది నాతో అలా అనుకుంటాను. నేను ఎప్పుడు నా చుట్టూ ఏది జరిగినా నేను ఒక మీడియంని, అమ్మవారే అలా నా శరీరాన్ని ఉపయోగించుకుంటుందేమో, నేను మాట్లాడుతున్న ప్రతి మాట అమ్మవారే మాట్లాడుతుందని నేను భావిస్తూ ఉంటాను. నా చుట్టూ ఏది జరిగినా ఇంటర్వ్యూ అలా బ్లాస్ట్ అవ్వడం అనేది అమ్మవారి సంకల్పమేమో, నా ఈ శరీరం ద్వారా ఏదైనా చేయించుకోవాలనుకుంటుందేమో, అలానే నేను భావిస్తాను.
సో ఈ ఇంటర్వ్యూ తర్వాత కూడా మీరున్నటువంటి ఏదైతే మీ సొంత ఊరు, అక్కడ కూడా చాలామంది భక్తులు తరలి వచ్చారని విన్నాను.
అవును.
సో అక్కడికి అంటే వచ్చిన భక్తులు అయితే సో ఎలా కమ్యూనికేట్ అయ్యారు మీతో? సో ఎలాంటి ప్రాబ్లమ్స్తో వచ్చారు?
కాల్స్ చేసి వచ్చినప్పుడు చాలా వరకు ఫ్యామిలీ ప్రాబ్లమ్సే ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఉన్న వాళ్ళు, మానసికంగా ప్రశాంతత లేని వాళ్ళు, లేకపోతే ఉన్న పరిస్థితిని సరిగ్గా హ్యాండిల్ చేసుకోలేక విరక్తి చెందిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నేను అమ్మవారిని మార్గంగా చూపిస్తాను. ఈ పద్ధతి ద్వారా ఇలా శక్తి పెంచుకోండి. ఫస్ట్ మనిషికి ఏం కావాలి? మానసిక ధైర్యం అనేది ఉండాలి. ఆ ధైర్యాన్ని ఎవరిస్తారు? ఒక అమ్మవారు మాత్రమే, శక్తి మాత్రమే ధైర్యాన్ని ఇవ్వగలదు. అమ్మవారు దుర్గా అంటే ఏమి? ధైర్యానికి సంకేతం కదా. కనక దుర్గా అంటేనే ధైర్యం. ఏదైనా ఒక దుష్ట శక్తి మన దగ్గరకు వచ్చినప్పుడు తన త్రిశూలంతో ఆమె అతన్ని సంహరిస్తుంది. అలాగే అమ్మవారి శక్తిని, ధైర్యాన్ని తెచ్చుకొని మనం ఎటువంటి పరిస్థితినైనా మనం ఎదుర్కోవాలి అని నేను చెప్తాను. శక్తిని పెంచుకోండి అని చెప్తాను.
సో అంటే చాలామంది భక్తులు అంటే మా కాల్ చేసినప్పుడు సో నిజంగా అమ్మవారికి శక్తులు ఉన్నాయా, లేకుంటే అమ్మవారి చెప్పేది జరుగుతుందా, సో అమ్మవారి దగ్గరికి వస్తే మా ఇబ్బందులు తొలగిపోతాయా అని చెప్పేసి అనేక ప్రశ్నలు నాకు వేయడం జరిగింది. సో అలాంటి భక్తులకు మీరు ఏం చెప్తారు?
అమ్మవారినే పట్టుకోమని చెప్తాను. అమ్మవారి దగ్గరికి వెళ్తేనే శక్తి అనేది నాలోనే లేదుగా. ప్రతి విగ్రహంలోనూ శక్తి ఉంది, ప్రతి గుడిలోనూ శక్తి ఉంది. నా ఆలోచన ఏమి? నిజంగా శక్తి ఉంది అమ్మవారి దగ్గర. అమ్మవారు మన కష్టాలు తీరుస్తుంది, మన సమస్యలు తీరుస్తుంది. నేను నా దగ్గరికి రమ్మని చెప్పలేదే, అమ్మవారి దగ్గరికి వెళ్ళమంటున్నాను. ఊర్లో గ్రామ దేవతలు ఉన్నారు, శక్తి పీఠాలు ఉన్నాయి, అమ్మవారిని దర్శనం చేసుకోండి, గుళ్ళకి వెళ్ళండి. సమస్య నా దగ్గరికి వస్తేనే తీరదు, ఏ గుడికి వెళ్ళినా సమస్య తీరుతుంది.
మరి అది పక్కన పెట్టి సింధుమాత దర్శనం చేసుకోవాలని ఎందుకు అంటే జనాలు అంటే ఫోన్ల మీద ఫోన్లు.
శక్తి ఇక్కడే ఉందని ఫీల్ అయ్యారేమో. శక్తి ఎక్కడైనా ఉంటుంది, చుట్టూ కూడా శక్తి ఉంది, కానీ వాళ్ళు నమ్మకం ఇక్కడ కుదిరిందేమో.
ఓకే. సో కొంతమంది భక్తులు నాకు చాలామంది కాల్స్ చేశారు. బట్ సింధుమాత గారు వచ్చినప్పుడు నేను మీతో మాట్లాడిస్తాను కొన్ని చెప్పాను. ఈరోజు కూడా ఇంతకుముందు ఇంటర్వ్యూ జరుగుతుంటే కూడా కాల్స్ వస్తున్నాయి. బట్ మధ్యలో మళ్ళీ డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా నేను హోల్డ్లో పెట్టాను. సో ఒక ఇద్దరు ముగ్గురు భక్తులు అయితే కాల్ చేస్తున్నారు. ఒక్కసారి వారి ప్రాబ్లం విందాం.
మరి ప్రాబ్లం ఏందో అంటే అసలు ఏంటిది, ఎందుకు సింధుమాతని కలవాలనుకుంటున్నారు ఏంటనేది. హలో హలో శ్రీనివాస్ గారు.
హలో. నమస్తే అండి. నమస్తే, చెప్పండి.
అదే sindhu matha గారు మాట్లాడతారు. మీ ప్రాబ్లం ఏంటో ఒకసారి చెప్పండి అమ్మవారికి.
అలాగండి, అలాగే అలాగండి, అలాగే.
ఒక్క నిమిషం.
హలో. హలో.
నమస్కారం అండి. నమస్తే అండి, నమస్తే.
ఓం శ్రీ.
నేను శ్రీనివాస బాబుని, రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను. మీ వీడియోస్ చూస్తున్నాను, చాలా బాగున్నాయండి.
చెప్పండి.
హలో.
చెప్పండి స్వామి.
నాది చిన్న సమస్య అండి. సంవత్సరం 2 సంవత్సరాల నుంచి జాబు సరైనది ఏమి రావట్లేదండి అసలు. ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని పూజలు చేసినా ఏంటో అర్థం కావట్లేదు అసలు. మరి ఎందుకో మరి ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు అసలు. నా ప్రయత్నం మాత్రం విశ్వ ప్రయత్నం చేస్తున్నాను.
మామూలుగా మీ కులదేవత ఎవరు వస్తారండి?
మొన్న ఏంటండి?
మీ కులదేవత ఎవరు వస్తారు? ఏ అమ్మవారు వస్తారు?
అమ్మవారు అంటే అండి మా వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి మాకు.
మీరు వెంకటేశ్వర స్వామికి ఆరాధన చేయండి, కులదేవత ఆరాధన చేయండి ఒక నెల రోజులు దీక్షగా. మీకు ఆ జాబ్ సమస్య ఏదైతే ఉందో అది వెళ్ళిపోతుంది. అలా చేయండి. వీలైతే మీ ఫోటోను డేట్ ఆఫ్
అంటే అండి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుందండి?
మీరు చెయ్యండి.
పెట్టానండి. Date of birth, date of birth అది పెట్టానండి.
ఇచ్చాడు, మాట్లాడండి.
నా పేరు, గోత్రము, ఊరు పెట్టమంటే పెట్టానండి.
నేను చూసి కాల్ చేస్తాను.
అప్పుడు 4-5 రోజులైందండి, వారం రోజులైంది. అంటే ఈ రోజు చేయమన్నారు, చేస్తున్నాను. ఏంటి ఎంత ఖర్చు పెట్టినా ఎంత చేసినా కూడా ఫలితం ఏమి రావట్లేదండి అసలు. మీ వీడియో చూసిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చి సరే అమ్మని అడుగుదాం అసలు సమాధానం ఏమొస్తుందా అని చెప్పేసి.
మీరు చేయండి, కులదేవత ఆరాధన చేయండి, మీకు ఖచ్చితంగా వస్తుంది జాబ్.
ఎన్ని రోజులు చేయమంటారండి? నెల?
41 రోజులు దీక్షగా చేయండి స్వామివారికి. నాన్ వెజ్ మానేసి స్వామివారికి చేయండి, మంచిగా ఉంటుంది, అన్నీ జరుగుతాయి.
సరే అండి, సరే అండి, సరే సరే సరే. నమస్తే అండి. నమస్తే అండి.
సో ఇట్లాంటి అంటే భక్తులు అంటే మీతో ఇబ్బందులు చెప్పుకున్నప్పుడు, మీ దగ్గరికి వచ్చినప్పుడు, సో నిజంగా అంటే ఆన్ లైవ్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా వరకు మనుషులకి ఇబ్బందులు వచ్చాయి అని అనుకున్నప్పుడు ఎప్పటి నుంచో ఫార్వర్డ్ అయిన కర్మ వల్ల అక్కడ ఆపుతుంది. ఏదైనా సమస్య వచ్చిందంటే ఏ కర్మ ఫలితమో ఇక్కడ వీళ్ళు అనుభవిస్తున్నారు. ఆ కర్మ తీయగలిగింది ఫస్ట్ కులదేవత, ఒకరి గ్రామ దేవత. ప్రయోగాలు అనేది ఒక మనిషికి జరిగింది అన్నప్పుడు ఆ గ్రామంలో ఉన్న సంచారం చేసే శక్తి ఫస్ట్ ఆపుతుంది. వీళ్ళు ఏం చేస్తారు, గ్రామ దేవతలకు కేవలం సంవత్సరానికి ఒకసారి పూజ చేస్తారు. అలా చేయకూడదు. వారానికి ఒకసారి గ్రామ దేవత గుడికి వెళ్ళాలి, అమ్మవారికి నిమ్మకాయలు సమర్పించడము, కర్పూరం సమర్పించడము, అలా ఆరాధన చేసినప్పుడు మన మీద ప్రయోగాలు వదిలితే అక్కడ అమ్మవారు ఆపుతుంది. గ్రామంలో సంచారం చేస్తుంది అమ్మవారు అర్ధరాత్రులలో. ఫస్ట్ గ్రామదేవత ఆరాధన చేయాలి. కులదేవత ఆరాధన అనేది ఏంటంటే మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన తాతలు, తండ్రులు వీళ్ళని తరతరాలుగా మనల్ని కాపాడేది కులదేవత అన్నమాట. చాలా వరకు ఇప్పుడు భద్రకాళి, వీరభద్రుడు కులదేవతగా చాలా మందికి ఉన్నారు. మునీశ్వరుడని, గుర్రప్ప స్వామి అని ఇట్లా కులదేవతలు ఉన్నారు. మన తాతలు తండ్రులు ఆ కాలంలో చాలా బాగా చేసేవారు కులదేవత ఆరాధనలు. మనమంతా సుభిక్షంగా ఉండేవాళ్ళం. మన జనరేషన్కి వచ్చేసరికి ఆ కులదేవత ఆరాధన అనేది అక్కడ ఇంకా ఆ గుడి ఎక్కడుందో కూడా మన సొంతూరులో మనం తెలుసుకోలేని పరిస్థితి, శిథిలావస్థకి వెళ్ళిపోయాయి చాలా వరకు ఆ గుళ్ళు. అటువంటి గుళ్ళకు వెళ్ళి మన కులదేవత, మన తాతలు తండ్రులు ఎవరైతే పూజ చేశారో అటువంటి స్థలాలకు వెళ్ళి పూజ చేయడం ద్వారా రక్షణ శక్తి అనేది మనకు తొందరగా కులదేవత ఇస్తుంది. కులదేవత అనుగ్రహం తగ్గినప్పుడు మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావటం ఇలా జరుగుతుంది, అభివృద్ధి లేకపోవటం.
సో ఇప్పుడు మీరు అన్నట్టు అంటే నార్మల్గా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా అంటే కులదేవతకి అంటే మన గ్రామ దేవతకి పోయి పూజలు ఇవన్నీ చేసుకుంటే అవి తొలగిపోతాయా?
ఎటువంటి ఇబ్బంది అంటే మానవ ప్రయత్నం అనేది మొదట చేయాలి. మనం సర్వం చేసి తర్వాత దేవతని శరణాగతి పొందాలి. మన ప్రయత్నం మనం చేయాలి. రెండు రెండు విధానాలు చేయమని చెప్తాను.
సో ఇవన్నీ ఓకే. నాదొక సందేహం, అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అమ్మవారిని, గ్రామ దేవతని సో పూజలు అవన్నీ చేసుకుంటే మనకు పోయే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. సో చాలామందికి అంటే ఒక ఇబ్బంది రాగానే డైరెక్ట్ జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తారు.
అవును.
అయ్యా నా పరిస్థితి ఇట్లా ఉంది, నా జాతకం మరి సరిగ్గా లేదా ఏంది, నా జాతకం సరిగ్గా లేకనే ఇలా అవుతుందా ఏంటని చెప్పేసి ఆయన దగ్గర పోతే అవును నీ జాతకం బాగాలేదు, నువ్వు అది చేయాలి ఇది చేయాలని చెప్తావాడు. సో ఈ అంటే ఇప్పుడు ఈ పూజలకు ఈ జాతకాలకు ఏదైనా సంబంధం ఉందా?
మనం తల్లి గర్భంలో జన్మ తీసుకున్నప్పుడు ఆ గ్రహాల స్థితిని బట్టి ఒక మనిషి యొక్క జాతకం అనేది చూడడం జరుగుతుంది. కానీ ప్రస్తుతానికి అన్ని సర్జరీలు చేసి ఒక టైం లిమిట్ పెట్టుకొని తీస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటే గ్రహాల ప్రభావం అనేది మనుషుల మీద ఉంటుంది. కానీ మనకున్న ఉపాసనా శక్తి బలం వల్ల ఆ గ్రహాల ప్రభావం అనేది చాలా వరకు మనం తప్పించుకోవచ్చు. ఈ రెమెడీస్ చేసినప్పుడు కానీ ఉపాసకుల మీద గ్రహాల ప్రభావాలు అనేది పనిచేయదు. ఎందుకు పనిచేయదు అంటే గ్రహాలు అనేది అమ్మవారి కంట్రోల్లో ఉంటుంది కదా. కాబట్టి అమ్మవారిని పట్టుకున్నప్పుడు ఈ గ్రహ ప్రభావాలు ఇవన్నీ తగ్గుతూ వస్తాయి.
సో సైన్స్ వచ్చినాక అంటే మీరు అన్నట్టు ఒక గత 100 ఏళ్ళు ఒక 500 ఏళ్ళు బ్యాక్ వెళ్తే ఒకప్పుడు ఇవే పాటించేవాళ్ళు.
అవును.
బట్ ఎప్పుడైతే సైన్స్ ఆధునికంలోకి వచ్చినాక ఈ మన టెలిస్కోప్ ఇవన్నీ కనిపెట్టినాక సో గ్రహణాల్లో ఇవన్నీ అంటే గ్రహాలు ఇవన్నీ లేవు అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా మనకు తేల్చి చెప్పేశారు. అయినా కూడా ఈ జనాలు ఇంకా గ్రహాలు అది ఇది అని ఎందుకు నమ్ముతున్నారు?
మనకి గ్రహాలు మొదట కనిపెట్టింది
మీరు ఇంకొకటి, సూర్యగ్రహణం వచ్చినప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ బయటికి రావద్దు, ఇల్లు మొత్తం విండోస్ అన్నీ క్లోజ్ చేసుకోవాలి, ఒకవేళ పొరపాటున ఆ సమయంలో బయటకు వస్తే ఆ కాలు వంకరనో చేయి వంకరనో మూతి వంకరనో ఒక రకంగా పుడతారు, వింతగా పుడతారని చెప్పేసి కూడా మనం చాలా కథనాలు విన్నాం సోషల్ మీడియాలో కూడా.
యూనివర్స్లో గ్రహణం పట్టినప్పుడు ఒక రకమైన తీవ్రమైన శక్తి ఉద్భవిస్తుంది, ఒక రకమైన కాస్మిక్ పవర్. మనకు సైన్స్ ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. కొన్ని రకాల ఇప్పుడు కెమెరాస్లో అప్డేటెడ్ వర్షన్స్ వచ్చినప్పుడు మనం ఇంకా క్లారిటీగా చూస్తున్నాం కదా పిక్స్ని, 3D, 5D, 6D అని. అలాగే అప్డేట్ అయినప్పుడు మనం శక్తులను కూడా క్యాప్చర్ చేయగలుగుతాం. సైన్స్ ఇంకా చాలా డెవలప్ అవ్వాల్సింది. సైన్స్ కన్నా గ్రహాలు ఉన్నాయని టెలిస్కోప్ పెట్టి చూడడం కన్నా ముందు మన యోగులు ఋషులు దివ్య దృష్టితో గ్రహాలు ఉన్నాయని చెప్పి గ్రహించి మనకు ఆలయాల్లో పెట్టారు ఆ గ్రహాలని. వాటి యొక్క ప్రభావం మనం తగ్గించుకోవాలని చెప్పి. అంటే సైన్స్ ముందు వచ్చిందా? మన వేల సంవత్సరాల క్రితం నుంచి మనకి భారతదేశంలో గ్రహాల ఆరాధన ఉంది కదా. మనం హిందూ సంప్రదాయం గొప్పదా?
సో అంటే ప్రాచీనంలో మీరు అన్నట్టుగా అంటే అప్పుడు సైన్స్ లేదు. సో సైన్స్ అనేది ఈ యొక్క అంటే 50 ఏళ్ళ నుంచి ఒక 30 ఏళ్ళ నుంచి అంటే కొంచెం అంటే ఇప్పుడు మనకు ఆధునీకరణలోకి వచ్చింది కాబట్టి నేనేమంటున్నా అంటే ఇప్పుడు అవన్నీ లేకుండానే ఇప్పుడు సైన్స్ డెవలప్ అయింది కాబట్టి డైరెక్ట్ స్పేస్కి వెళ్ళి అక్కడ మనం శాటిలైట్లు ఇవన్నీ ఫిక్స్ చేయడము, అక్కడ నుంచి మనకు సిగ్నల్స్ రావడం, అసలు చంద్రగ్రహానికి వెళ్ళడం, మనం ఎంతోమంది స్పేస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో సైన్స్ డెవలప్ అయింది కాబట్టి, సైన్స్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఇదంతా అంటే ముందుగా వర్షం వచ్చేది కూడా ఇప్పుడే తెలిసిపోతుంది మనకు.
అవును. తెలిసిపోదు.
సో ఎక్కడ వర్షం పడుతుందో కూడా తెలిసిపోతుంది. సో ఎక్కడ ఈదురుగాలులు వస్తాయి కూడా తెలిసిపోతుంది.
అవును.
అంటే పక్క రాష్ట్రాల్లో ఎక్కడ ఏడా తుఫాన్ వస్తుందో కూడా ముందే మనకు తేల్చి చెప్పేస్తున్నారు. అంటే సైన్స్ వల్ల మనం ఇప్పుడు ఇవన్నీ తెలుసుకుంటున్నాం.
అవును.
ఒకప్పుడు మనం అంటే వర్షం ఎప్పుడు పడుతుందో కూడా తెలియదు మనకు. సో ఇప్పుడు ప్రతిదీ కూడా మనం ముందే గ్రహించేస్తున్నాం, అంటే because of science. So ఇంత సైన్స్ డెవలప్ అయినాక కూడా ఇంకా జనాలు గ్రహాలు ఇవన్నీ ఎట్లా నమ్ముతున్నారు అనేది నా సందేహం.
జనాలు నమ్మటం అనేది వాళ్ళ వాళ్ళ సొంత అభిప్రాయం, వాళ్ళ యొక్క మానసిక పరిపక్వత, వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు. అందరూ ఒకే విధంగా లేరు కదా.
ఇప్పుడు మీరేమంటారు, సైన్స్ గొప్పదా దైవం గొప్పదా?
నిజానికి సైన్స్కి దైవానికి తేడా ఏం లేదు.
తేడా లేకపోవడం, తేడా ఉందని ఇప్పుడు మీకు నేను అడిగాను. ఈ టెలిస్కోపులు ఇవన్నీ వచ్చి మనం చూస్తున్నాము ఏం జరుగుతుంది, డైరెక్ట్గా ఏంటి సూర్యగ్రహణం వచ్చినప్పుడు డైరెక్ట్గా
తేడా ఈరోజు ఎవరెస్ట్ శిఖరం ఉంది, కైలాసం శిఖరం అనేది ఉంది. దాన్ని ఇంతవరకు కూడా ఎవరు ఎక్కలేకపోతున్నారు. సైన్స్ ఇంత డెవలప్ అయింది కదా, మరి మౌంట్ కైలాష్ని ఎక్కచ్చుగా? కనీసం కొండ మీద క్యాప్చర్ చేయగలిగినారు ఎవరైనా? ఎందుకు చేయలేకపోతున్నారు?
అంటే ఇట్లాంటి శిఖరాలు మన భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా చాలా ఉన్నాయి.
కొన్ని కొన్ని అంటే ఎక్కగలం అంటే అంతవరకు పోయిన వాళ్ళు ఉన్నారు, కానీ అంతకు మించి పెద్ద మీరు అన్నట్టు శిఖరాలు ఎన్నో ఉన్నాయి. బట్ కొంతవరకు రీచ్ అయ్యారు. అంటే సైన్స్ ఉంది, టెక్నాలజీ ఉంది కాబట్టి ఎవరెస్ట్ శిఖరం ఎక్కగలిగారు. అలాంటి శిఖరాలు మిగతా ప్రపంచ దేశాలు చాలా ఎక్కడైతే ఇలాంటి శిఖరాల గురించి మీరు చెప్తున్నారో అటువంటి చాలా ఉన్నాయి. చాలామంది అనేక దేశాల నుంచి కూడా అక్కడ దాకా వెళ్ళి విజయవంతంగా అక్కడ ఫ్లాగ్ పెట్టి అక్కడ ఏమేమి జరుగుతుందో ప్రతిదీ షూట్అవుట్ చేసి మనకు అందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా ద్వారా మనం ఆల్రెడీ చూడడం జరిగింది. సో ఇంకా మీరు అంటే కైలాసం అంటారు, అంటే కొన్ని అంటే ఈ సైన్స్ పెరిగే కొద్దీ ఆ కైలాసం వరకు కూడా రీచ్ అవుతారేమో మేబీ. అదండి, అంతే సైన్స్ గొప్పదా అందుకే దైవం గొప్పదా అంటున్నాను.
సైన్సు గొప్పదే, దైవం గొప్పదే. సైన్స్ ఇంకా అప్డేట్ అవ్వాలి. అప్డేటెడ్ ఇంకా చాలా ఉంది, దానికి ఒక లిమిట్ లేదు. లిమిట్ అనేది రీచ్ అయినప్పుడు శక్తి విలువ అనేది కూడా మనిషికి తెలుస్తుంది.
ఓకే. దైవం గొప్పది అనడానికి మీరు చెప్పడానికి కారణం ఏంటి?
దైవం గొప్పది అంటే నేను ఎక్స్పీరియన్స్లు పొందాను కాబట్టి చెప్తున్నాను. ఎక్స్పీరియన్స్ పొందిన ఏ వ్యక్తి అయినా చెప్తారు దైవం గొప్పది అని.
అంటే ఆ ఎక్స్పీరియన్స్ కొన్ని షేర్ చేసుకుంటారా మీతో?
సోల్ పవర్ అంటే ఎక్స్పీరియన్స్లు షేర్ చేసుకోవాలంటే
బహుశా మీరు చాలా ఏళ్ళ నుంచి కూడా కొన్ని యాగాలు, పూజలు, కొన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి ఉంటారు. సో అక్కడ కొన్ని మిరాకిల్స్ చూసే ఉంటారు. లేదంటే మీ యొక్క అంటే పర్సనల్గా మీరు చేసినటివి అంటే యాగాలు మీకు రాత్రుల్లో ఏమైనా కనిపించడం, లేదంటే మీరు ఒంటరిగా చేస్తున్నప్పుడు పూజలు మీకేదో తెలియని శక్తి మీలోకి ప్రవేశించడం, సో ఇలాంటి రకాల అంటే మిరాకిల్స్ ఏమైనా ఉన్నాయా? అందుకే కొన్ని షేర్ చేసుకోండి.
ఉపాసన చేసే వ్యక్తులకు కావచ్చు, యజ్ఞయాగాలు చేసే వ్యక్తులు కావచ్చు, వేదం చదువుకున్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ శక్తిని ఎక్స్పీరియన్స్ చెందుతారు. వాళ్ళే ఒక శక్తిగా మారుతారు కూడా. వేదం చదివిన వాళ్ళకు కూడా విపరీతంగా శక్తి అనేది ఉద్భవిస్తుంది. యజ్ఞం చేసే టైంలో కుండలిని అనేది వాళ్ళకి యాక్టివేట్ అవుతుంది. కుండలిని మూలాధార చక్రం నుంచి భ్రుకుటి దాకా చేరుకున్నప్పుడు, ఆజ్ఞా చక్రం దాకా చేరుకున్నప్పుడు వాళ్ళకు దివ్య దృష్టి అనేది రావడం జరుగుతుందన్నమాట. అంటే రెండు కళ్ళ మధ్య త్రినేత్రం అనేది ఒకటి ఉంటుంది, అక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఎప్పుడైతే శక్తి మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రానికి వెళ్ళిందో అప్పుడు దివ్య దృష్టి అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట. అప్పుడు మనం ప్రత్యక్షంగా మాంస నేత్రాలతో కాకుండా ఆ త్రినేత్రం ద్వారా ప్రతి ఒక్కరికి అది ఉంటుంది. సూక్ష్మ శరీరంలో దేవతని అక్కడ చూడాలి, కళ్ళు మూసుకొని శక్తి ద్వారా చూడగలగాలి. అప్పుడు దేవతా దర్శనాలు అనేది ప్రతి ఒక్కరికి కలుగుతుంది. దాన్ని దివ్య దృష్టి అంటామన్నమాట. ఆ దృష్టి వచ్చిన ప్రతి వ్యక్తికి చుట్టూ ఏం జరుగుతుంది, ఇది చుట్టూ ఉన్న ప్రపంచం నిజం కాదు, ఇదంతా మాయే, మనం ఏదైతే నిజంగా చూస్తున్నామో అదే ఆ శక్తులు, చుట్టూ ఉన్న ప్రపంచం, 3D world, 4D world, 5D world, అలా అప్డేటెడ్ వర్డ్స్ అంటే ఈ భూమి కాకుండా మిగిలిన ప్రపంచాలన్నీ మనకు కనిపించడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు గాయత్రి మంత్రం అనేది 24th dimension.
గాయత్రి మంత్రాన్ని ఎవరైతే చేసి సిద్ధి చేసుకుంటారో ఈ యక్షులు కావచ్చు, కిన్నెర లోకాలు కావచ్చు, సమస్త లోకాలని వాళ్ళ సూక్ష్మ శరీరం ద్వారా దర్శనం చేసుకుంటూ వస్తారన్నమాట. దీన్ని దివ్య దృష్టి అంటాం.
మనకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మీరు అన్నట్టు ఈ యజ్ఞాలు, యాగాలు, లేకుంటే ఇంట్లో హోమాలు ఇవి చేసుకోవడం వల్ల అవి తొలగిపోతాయా?
యజ్ఞాలు, హోమాలు, రెమెడీస్ చేయటం వల్ల మన శరీరంలో ఏదైనా నెగిటివ్ ఉన్నా, నెగిటివ్ ఆలోచనలున్నా, ధైర్యం లేకపోయినా, చుట్టూ ఉన్న ఇంట్లో పరిస్థితి బాగలేకపోయినా యజ్ఞం చేయడం వల్ల ఒక రకమైన పాజిటివిటీ అనేది నిండుతుంది. అంటే ఆ స్థలం ఒక నెగిటివ్ ఫోర్స్తో ఉన్నప్పుడు పాజిటివిటీ నిండడము, మనం యజ్ఞంలో వేసే ద్రవ్యాల వల్ల కావచ్చు, చెప్పే మంత్రం వల్ల కావచ్చు. ఒక మనిషి మంత్రాన్ని ఉచ్చరించినప్పుడు అది యూనివర్స్లో ఒక ఆక్యుప్రెజర్ లాగా మారి అదొక వేవ్ లాగా సృష్టించబడి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది అక్కడ క్రియేట్ అవుతుంది. అప్పుడు అక్కడ ఉన్న స్థలం శుభ్రపడుతుంది అన్నమాట. ఆ ఎనర్జీ క్లియర్ అయినప్పుడు ఆ మనిషి శరీరంలో ఉన్న నెగిటివ్ వెళ్ళినప్పుడు ఆ అగ్నిగుండాల్లో వేసే ద్రవ్యాల వల్ల కావచ్చు, వేసే మూలికల వల్ల కావచ్చు, చేసే మంత్రోచ్చారణ, చేసే తంత్రాన్ని బట్టి ఆ మనిషి ఉన్న సోల్కి, చుట్టూ ఉన్న స్థలంకి పవర్ అనేది పెరుగుతుంది. ప్రయత్నం మనమే చేయాలి.
ఓకే. అంటే మనకు అంటే గత కొన్ని అంటే మన దశాబ్దాలుగా చూస్తున్నాం, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వ్యాధి రావడం వల్ల అంటే ప్రపంచాన్నే అతలాకుతలం చేసిన ఎన్నో వ్యాధులు, ఎగ్జాంపుల్ కరోనానే. సో మరి ఇట్లాంటి మనం యాగాలు యజ్ఞాలు చేస్తున్నాం కదా, మళ్ళీ ఇట్లాంటి వ్యాధులు రావడం ఏంటి? ఆ వ్యాధులు రాకుండా మనం యజ్ఞాలు యాగాలు చేసినప్పుడు పోవచ్చు కదా, అంటే రాకుండా ఉండొచ్చు కదా అని నా సందేహం.
ఇప్పుడు కరోనాకు మందు కనిపెట్టింది ఒక ఆయుర్వేదిక్ డాక్టరే కదా. అతనికి ఆ ఫార్ములా ఎక్కడి నుంచి వచ్చింది ఎప్పుడైనా ఆలోచించారా?